వా, బాహుబలి ఒక్కడే ఎత్తేసుకున్నాడు.
గడ్డి పెరుకునేది. ఇంటికాడ గడ్డి పెరుకునేది తర్వాత.
<laughs> ఇంటికాడ సరిగ్గా గడ్డి పెరుక్కొస్తారట. కైలు చాలా చూసి బెత్తరకపోతున్నాము. కైలు ఏందమ్మా, ఎన్ని కైలా, ఎన్ని కొట్టాలి మనం.
దాంట్లో పోసింది కోతల.
హాయ్ గైస్. మళ్ళీ అయితే పనికైతే వచ్చాము, పొలం పనులకైతే. చూడండి, ఈ ఏతి ఏం కలుపుతా చూడండి.
మిరప్పొడి, సాల్ట్, ఉప్పు,
ఎర్ర బస్తా వచ్చి పొటాస్ అంటారు దాన్ని. అది వచ్చి యూరియా అంటారు, తెల్లగా ఉన్నది. ఇప్పుడు మేము ఎంతమంది వచ్చామంటే ఐదు మంది అయితే వచ్చాము మేము.
ఏ పోసింది, అది ఉందనా? గోతం పెట్టి.
ఇలాగైతే కలుపుకొని ఈ కైలు వచ్చి అక్కడైతే ఉన్నాయి, అక్కడికి పోవాలన్నమాట. ఎవరు కలుపుకోవాలా?
అంతే, సరిపోయింది, పోసి.
ఇవి వచ్చి గుళికలు అంటారు వీటిని, గుళికల ప్యాకెట్ ఇది. అలాగైతే బస్తాలు అయితే ఆడికి ఎత్తుకోపోవాలి, చాలా దూరం ఉన్నాయి ఎత్తుకుపోయేదానికైతే. అందరికైతే చాలా కష్టం వేసిపోతుంది, మోయలేరు అనమాట. చూడండి.
వచ్చేస్తుంది.
చూడండి, ఆ మాదిరిగా అన్నీ అయితే మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. ఇదో పొటాస్ చూడండి ఎలా ఉందో. ఏం గాయాలు కానీ ఉన్నాయి అనుకో, ఆ గాయాలకి మంట అయితే చిన్న మంట పుట్టదు, చిన్న మంట అయితే పుట్టదు. అది కలుపుకొని బస్తాలకైతే ఎత్తుకోవాలి. అవి ఎన్ని బస్తాలు వస్తాయో చూసుకొని లెక్కేసుకొని అప్పుడు కైలు కైలుకి రెండు రెండు దింపుకుంటూ వెళ్ళిపోవాలా. ఒకటి మీద ఒకటి పోసుకోవాలన్నమాట. గ్లౌజులు చూడు అట్ట వేసుకున్నారు గ్లౌజులు.
రెండు, ఈ రెండు వేసి.
ఆ గ్లౌజులు ఎందుకంటే మంట పట్టుకుంటా చేతులకి.
ఐదు పోసిందిరా.
ఎన్ని ఎన్ని బస్తాలు?
ఈ రెండు. బస్తాలు వేసేసి గుళికలు పోసి కలిపేద్దాం. ఈసారి మొత్తం పోయేస్తుంది ఒక ఐదు బస్తాలు.
ఎన్ని ఎన్ని పడతాయి అన్ని చూసుకొని పోసేయాలన్నమాట. వాడు చూస్తే ఆయన రాని అంటుండే. లేట్ అవుద్దా? ఓనర్ వచ్చేటప్పటికి లేట్ అవుద్దంట.
అవి ఏంటంటే గులుగులు. చూడండి ఎలా ఉన్నాయో. గులుగులు అంటారు వీటిని. చేతికి అలా కట్టుకోవాలన్నమాట గ్లౌజులు.
మరి గట్టిగా మాక.
పిల్లోడికి అయితే గాయం అయిపోయిందంట, గాయం. అందువల్ల అయితే గ్లౌజులు
ఒరే నాయన, అటు పోరా నువ్వు రే. ఒరే తండ్రి.
చూడు.
నాయన. ఏం కొంచెం పోస్తే చీకటి గడి.
ఏంది పచ్చగా ఉందనుకున్నారా? గులుగులు అంటారు ఇట్లా. గులుగులు అయితే అంటారు ఇట్లా. పోసే, పోసే, గమ్మున పోసేస్తే కదా.
ఇంకోసం మీరు చూసుకోండి, అరే పోయిరట.
పోయిరా, పోయిరా, నాయన బావా.
పోయి.
బస్తాలు పోయమంట, ఆ?
ఓ, నువ్వు పోయి బాక, కోసి ఆడ పెట్టేసి వదిలేయ్.
కోసి ఆడ పెట్టానంటే పోసిండ్రు గమ్మున, కలిపేసుకుని కొట్టేద్దాం.
ఇదిగో, ఇదిగో, ఇదిగో,
కలిపి పోసే. కలుపుకున్న మొదలు చేయాలన్నమాట. మాదిరి కలుపుకోవాలి ఫ్రెండ్స్. మాట్లాడు మామ, ఏదో ఒకటి కెమెరా ముందు. మాదిరి కలుపుకోవాలంట.
చూడండి ఫ్రెండ్స్, ఎట్ట కలుపుతున్నాడో. ఈ బిడ్డ ఒక్కడే ఫ్రెండ్స్, కష్టజీవి. ఈ మాదిరి కలుపుకోవాలంట. చూడండి ఫ్రెండ్స్.
పడ్డా కానీ పర్లేదని చెప్తాను. ఒరే, చాలు రండి రా, కడిగల్లా.
రోజు పనికి పోతుంటాడు ఫ్రెండ్స్ ఈ బిడ్డ.
మళ్ళా ఇంకా ఒక్కరా? మళ్ళీ తుమ్మలకరా.
ఈ మాదిరిగా కలుపుకోవాలన్నమాట.
చెప్పు.
30 ఎకరాలు కోస్తున్నారు.
చాలే, చాలే, రండి. ఇప్పటికే టైం మించిపోతా ఉంది.
ఎత్తుకోండి, అర బస్తాలు.
ఈ మాదిరిగా గోతాలకైతే ఎత్తుకోవాలి. గోతాలకి ఎత్తుకొని కొద్ది కొద్దిగా ఎత్తుకోవాలన్నమాట, లేకపోతే మోయలేము.
దూరం కదా మూత.
చూడండి. ఇది ఫ్రెండ్స్ మేము చేసే పని అయితే మాదిరి కలుపుకుంటా మాదిరిగా గోతలకు ఎత్తుకుంటా ఉండాలన్నమాట. ఈ బస్తాలు ఎత్తుకుని వాడికైతే పోవాలి, వాడికి పోవాలన్నమాట. బస్తాలు అయితే గోతానికి ఎత్తుతా ఉన్నారు.
చేస్తారా మీరు అంత గుద్దంటే.
పోసుకురా దాన్ని నిండా పోసుకొని బస్తాలు అయితే ఎత్తుకుంటున్నాము.
మరే నేను అదే చెప్తుంటే మీ ఆడ వింటున్నాడా?
బస్తాలు అయితే ఎత్తుకుని పోవాలన్నమాట.
ఓ ఒక మంచి బల్లె, మేము వెళ్ళిపోతాం, పోయి చేసుకుని వచ్చేస్తాం.
బస్తాలు అయితే మాదిరిగా ఎత్తుకొని పోతా ఉండాల. కయ్యమ్మడికైతే వచ్చాను, చాలా దూరం వచ్చాను నేను. చూడండి, ఇక్కడైతే వేసుకోవాలన్నమాట బస్తా. ఇక్కడ వేసుకుని వేసుకోవాలి. పోతున్నారు మన వాళ్ళైతే. గో అక్కడ పోతా. ఏ ఫ్రెండ్స్ కైలో ఇయ్యాను. ఏడు నుంచి ఇటు వరుసగా నుంచి పోవాలా. వాడికైతే మొత్తం 2 దుంపలు అయితే ఉన్నాయి. వాటిని అయితే కొట్టుకుని వెళ్ళిపోవాలన్నమాట మేము. కూలి పని అంటారు దీన్ని. కైలు చాలా చూసి బెత్తరకపోతున్నాము. కైలు ఏమమ్మా ఎన్ని కైలా ఇన్ని కొట్టాలి మనం అని అన్ని బెత్తరకపోతున్నారు మన వాళ్ళైతే.
మనం ఆడకపోతే.
కైలు మొత్తం కొట్టాలను, కైలు మొత్తం కొట్టాలా, కైలు మొత్తం కొట్టాలా.
భయపడిపోతున్నారు. కైలు మొత్తం అయితే కొట్టాలంటే భయపడిపోతున్నారు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనం కొట్టాలి, కొడితేనే మనకు దానికి ఫలితం అనేది ఉంటుంది అన్నమాట. పొలాలకైతే ఇవి కూడా 4 రోజులే ఉంటాయి. ఇవి కానీ అయిపోతే మళ్ళీ అంచి మళ్ళీ వడ్లు పండి
ఇంటికాడికి వచ్చిన గడ్డి పెరుకునేది, ఇంటికాడ వచ్చిన గడ్డి పెరుకునేది. తర్వాత
ఇంటికాడ సరిగ్గా గడ్డి మీద కోస్తారట. తర్వాత ఇంకేమంటుందో మనకు తెలీదు. అది
మీ చెనక చెనక ఎరిగి పెరిగేసినాక పెరుకొచ్చి
ఎర్ర చెరకాయ పెరుగుళ్ళు అవి ఉంటాయి. వాటికి కూడా వాటికి పోతే ఇంకా
చెనక మళ్ళా కడత కొట్టుకునేది.
చూడు ఏమని మాట్లాడుతుండ్రు. ఈ కైలు మాదిరిగా అయితే ఉంటుంది అనమాట.
ఆయన ఆటో డ్రైవరు మమ్మల్ని చేపలు తీసుకుపోయి మా మంచి
ఆటో ఇతనే ఆటో డ్రైవర్ అయితే ఆటో వేసుకుని వచ్చి ఆడైతే ఆపి పెట్టున్నాడు అనమాట. అక్కడ ఉంది ఆటో.
అక్కడ ఆయన కాడ తీసుకుపోరా యూట్యూబ్లో రే.
ఇలాగా ఫన్నీగా ఉంటుంది వీడియో కూడా, మీరు చూడొచ్చు. అందరు కామెడీ కూడా ఉన్నది, నవ్వుకోవచ్చు మీరు. వస్తా ఉంటారు అక్కడ జనాపు ఒక మనిషి రా.
అవును బాస్, పొద్దున నుంచి శ్రద్ధ ఏం లేదు, మోస్తూనే ఉన్నాం బస్తాలు.
మరి ఏం చేస్తాం, మోసుకోవాలన్నమాట బస్తాలు అయితే.
మా గొడ్డిచ్చారు రాజు చెప్తుంటే మేము
బస్తాలు ఇంకా చాలా ఉన్నాయి, బస్తాలు అయితే ఇంకా ఉన్నాయి బస్తాలు మోసుకోవాలి.
బాగా వీడియో అయిపోయి చెప్తున్నాం.
చేసే జనాభా
రేపు ముందా నలగెత్తిండ్రా,
ఇందుట్లో వేసేస్తాడు సప్పనంట.
పార్టీ.
ముందు నలగెత్తివ్వండి.
ఈ కావాలంటే అటు పంపించారు కిందకి.
ఏం కావాలంటే
పట్రా ఫోటో
లేపా
ఏ మిస్ మాకు పెద్ద ఊరేస్తారా?
ఉన్నాడు కానీ వీడియో కెమెరామ్యాన్
ఈ రెండు వెళ్ళిపోదులే, రెండు వెళ్ళిపోదాం. అడగబా అడగబా అడగబా, ఈ రెండు ఇటు పంపించేద్దాం అన్న.
ఉన్నాడు.
వా బాహుబలి ఒక్కడే ఎత్తేసుకున్నాడు. బస్తా నెత్తిన పెట్టుకున్న వాళ్ళైతే వీడియో తీయలేకపోతున్నాను, అందువల్ల హెల్ప్ వచ్చేస్తుంది ఆయాసం. బస్తా అయితే వేసేస్తున్నాం అనమాట. ఆయాసం అనేది ఎక్కువ వచ్చేస్తుంది బస్తాలు ఎక్కువ ఎత్తుకుంటే. కొట్టేసి ఇక్కడ వరకు అయిపోయిందంటే.